నెల్లూరు జిల్లా కావలి రైల్వే స్టేషన్లో ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి పదిహేను పాయింట్ ఐదు కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు రైల్వే డీఎస్ఆర్పీ జి మురళీధర్ తెలిపారు. మంగళవారం రైల్వే స్టేషన్లో ఉన్న రైల్వే పోలీస్ స్టేషన్లో మీడియాకు వివరాలు వెల్లడించారు. రైల్వే డీజీపీ సత్య యేసుబాబు ఆదేశాల మేరకు D S R P Muralidhar, railway circle inspector Sudhakar ఆధ్వర్యంలో నెల్లూరు కావలి గూడూరు రైల్వే స్టేషన్లో తనిఖీలు చేయగా ఇరవై మూడవ తేదీ కావలి రైల్వే స్టేషన్లో గంజాయి తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను గుర్తించి వారి వద్ద ఉన్న పదిహేను పాయింట్ ఐదు కేజీల గంజాయి స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి కోర్టుకు హాజరుపరుస్తామని ఆయన తెలిపారు.
జనరల్గా ఈ ఒరిస్సా అవుట్స్కట్స్, వైజాగ్ అవుట్స్కట్స్ వరకు అక్కడి నుంచి వచ్చింది. ఈ ఈ లాస్ట్ టైం కూడా నెల్లూరులో చేస్తున్నప్పుడు ఈ నెల్లూరు, చెన్నై కానీ, బెంగళూరు కానీ, అట్లా కే కేరళ సైడ్ కానీ, అట్లా ఆ సైడ్ కానీ, ఈ కాలేజెస్ కానీ, లేదా అక్కడ బయట ఎక్కడన్నా వీళ్ళకు వాళ్ళకి సప్లై చేయడం జరుగుతుంది. అంటే ఎవరు ఇన్నోసెంట్ వాళ్ళకు వీళ్ళకి తీసుకోవడం, అక్కడి నుంచి తెప్పించుకోవడం, జనరల్ కోచెస్లో జనరల్ ప్యాసింజర్స్ లాగా పెట్టుకోవడం, అవసరమైతే ఒకసారి బ్యాగ్స్ ఎక్కడో దూరం పెట్టేసి వీళ్ళు ఎక్కడో ఉండి ఆ బ్యాగ్స్ మీద నిఘా పెట్టుకుంటారు. ఆ బ్యాగ్స్ని దిగిన తర్వాత బ్యాగ్స్ తీసుకొని తీసుకుని పోతూ ఉంటారు. దాంట్లో భాగంగా జనరల్ కోచెస్లో స్లీప్ దీంట్లో ప్రతి ఒక్క బ్యాగ్ని తనిఖీ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ గంజాయిని అరెస్ట్ చేసి, స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేయడం.